ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మనము శారదోపాఖ్యానం వింటున్నాము, దానిలో మూడో భాగం ఇది. సో ఆవిడ ఏం చెప్పారో ఒకసారి విందాము, విని మాట్లాడుకుందాం.
వివరించేది రామచరిత్ర. మనుషులుగా పుట్టాక బ్రతుకుని ఆదర్శవంతంగా మలుచుకునే మార్గాలు ప్రతి సంఘటన కూడా. కోస్మిన్ అని ప్రశ్నిస్తూ జీవులకు ఉండవలసినటువంటి 16 లక్షణాలని రామాయణ బాలకాండ ఆరంభంలోనే మనకు అందించి సంపూర్ణ మానవుడు ఎలా ఉండాలో చెప్పిన మహర్షి వాల్మీకి. ఈ చంద్రుని 16 కళలని మనం అనుకుంటాం కదా, శ్రీరామచంద్రుని 16 కళలే ఈ 16 గుణాలు.
ఇదండి చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే మనకి మానవుడికి ఉండవలసిన 16 లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి రామచంద్రుడికి ఉన్నాయి. అంటే రామచంద్రుడికి ఉండే 16 లక్షణాలు ఇంకెవరికి లేవు. అందుకే రాముడు అంత గొప్పవాడు. మరి ఆ 16 లక్షణాలు ఏంటి ఓసారి చూద్దాం. ఇవండి రాముడికి ఉన్న 16 గుణాలు. గుణవాన్. సో చంద్రుడికి ఉండే కళలు రాముడికి ఉండే గుణాలు. గుణవాన్ గుణవంతుడు, వీర్యవాన్ వీర్యవంతుడు, ధర్మజ్ఞ ధర్మంతో ఉన్న జ్ఞానం కలిగిన వాడు, కృతజ్ఞ. సో ఇది కూడా అంటే ఏంటంటే ఒకసారి ఎవరన్నా తనకి హెల్ప్ చేస్తే దానికి తిరిగి హెల్ప్ చేసే గుణం ఉన్నవాడు, ఎట్టి పరిస్థితుల్లో మారవనివాడు. సత్యవాక్య సత్యమే వాక్యముగా కలవాడు, అసత్యం మాట్లాడిన మాట ఎన్నడూనూ లేదు. దృఢవ్రత ఏదన్నా వ్రతం దృఢం కలిగి చేసినవాడు. అంటే ఏదన్నా ఒకసారి అనుకొని ఈ వ్రతం ఆచరిస్తాను అంటే అది దృఢంగా ఆచరించిన వాడు, ఎక్కడా బెసగని వాడు అన్నమాట. చారిత్రవాన్ గుర్తుపెట్టుకొని, చరిత్రవాన్గా చారిత్రవాన్ అంటే ఖ్యాతి, ఖ్యాతి కలిగిన వాడు. సర్వభూతేషు హిత అన్ని భూతములలో హితము కలిగిన వాడు. విద్వాన్, విద్వాన్ అంటే విద్వాంసుడు, అంటే వేద వేదంగా వేత్త. సమర్థ సమర్థవంతంగా చేస్తాడు. ప్రియదర్శన దర్శనంతోనే ప్రేమ కలిగేటటువంటి ఒక ఆకారం కలిగిన వాడు. ఆత్మవాన్ అంటే పరమాత్మను ఎప్పుడూ తలుచుకుంటూ ఉండేవాడు ఆత్మవాన్. జితక్రోధ క్రోధముని జయించినవాడు. ద్యుతిమాన్ ఓజోవంతుడు అంటే తేజోవంతుడు, చూడంగానే కాంతి ఇట్లా ఉట్టిపడుతుంటుంది. మరి ఇందాక మనం చెప్పుకున్నాం కదా ప్రియదర్శన అంటే, ప్రియదర్శన అంటే చూడ్డానికి ఇచ్చగించటం అన్నమాట. ఈ ఈ ద్యుతివాన్ is different from that, కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. సో తర్వాత అనసూయక అంటే అసూయ లేనివాడు. బిభ్యతి దేవాహ, బిభ్యతి దేవాహ అంటే ఏంటి? తను దేవతల ఎడ భయము భక్తి కలిగిన వాడు.
అంటే ఈ తప్పు చేయకూడదు అని దేవతల ఎడ మనం ఎప్పుడూ భయము కలిగి భక్తి కలిగి ఉండాలని చూపించిన వాడు. ఈ 16 గుణాలు రాముడిలో ఉన్నాయి. ఈ 16 గుణాలు కలిగిన ఒక్క వ్యక్తిని ప్రపంచంలో చూపించండి, ఒక్క వ్యక్తిని, అప్పుడు అతను రామచంద్రుడితో సమానం. మనకి ఈ 16 లక్షణాలు రాముడిలో తప్పితే ఎవరు లేవని వాల్మీకి రామాయణం చెప్తుంది. భగవంతుడికి ఉండే 16 కళలు ఉన్నాయి, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇది ప్రస్తుతం అదనమాట. సో మనం ఆవిడ చెప్పినట్టుగా, సో రామాయణం మాత్రమే చెప్పట్లేదు ఆవిడ, చక్కగా అసలు రాముడు లక్షణాలని ఎలా అంటే ఎలా అల్లుకుంటూ వచ్చారు చూసారు ఆవిడ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము వినడానికి ఆ 16 కళ్ళు ఏమిటి అని మనలో వస్తుంది చూడండి, అవి ఇవి. సో ఇవి బాలకాండలో స్టార్టింగ్లో ఉంటుందన్నమాట, మీరు చూస్తే మీకే తెలిసిపోతుంది. సో మొత్తానికి ఏంటంటే ఆవిడ రామాయణం చెప్తున్నారా, ఋషుల గురించి చెప్తున్నారా, రెండింటిలోనూ ఓతప్రోతమైపోయినాయా? ఓతప్రోతమైతే అంటే ఏంటంటే మీకు నవారు మంచం ఇప్పుడు చూసి అల్లుకొని ఉంటే చూడండి అట్లా అనమాట. మనం బట్టలను ఎట్లయితే నేస్తామో అట్లా అనమాట. సో అట్లా ఓతప్రోతమై ఉన్నాయా, ఒకదానిలో ఒకటి కలిసిపోయి విడదీయ లేకుండా ఉన్నాయా అన్నట్టుగా ఆవిడ చెప్పుకొస్తున్నారు. అంటే ఆమె చెప్తున్నప్పుడు రామాయణం చెప్తున్నట్టుగా ఉంది, అట్ the same time ఋషుల గురించి చెప్తున్నట్టుగా ఉంది. గమ్మత్తైన విషయం అనమాట. ఇలా చెప్పడం అన్నది అత్యద్భుతం. ఎవరు చెప్పగలరండి ఇట్లా? పండితురాలైతేనే చెప్పగలుగుతారు అట్లా. ఎంతో జ్ఞానం ఉంటే కానీ చెప్పలేరు. అందులోనూ సంస్కృతంలోనూ తెలుగులోనూ డాక్టరేట్ పట్టాపుచ్చుకున్న ఆవిడ ఎంత చక్కగా ఎన్నో రచనలు, వాళ్ళ ఇంటికి వెళ్తే నేను చూశాను, అసలు బస్తాలు బస్తాలు పేపర్లు రాసేస్తున్నాయి. ఏంటింటో అసలు అది చదవాలంటే మనకు ఒక జీవితకాలం కంటే ఎక్కువ పడుతుంది. అంత రాశారు, అంత ఆమె రీసెర్చ్ చేశారు. అది విశేషం. మనం ముందుకెళ్దాం ఇప్పుడు.
అందించి గాఢాంధకారం నుంచి విముక్తి మార్గంగా, మనోరంజకంగా, ఉదాహరణప్రాయంగా, దృష్టాంతాలతో నిదర్శనాలతో చూపిన వాల్మీకి హృద్గత గానమే రామాయణ కావ్యం.
సో రామాయణ కావ్యం అంటే ఏమిటి అన్నదానికి ఆవిడ ఇచ్చిన డెఫినేషనే గమ్మత్తుగా ఉంది. ఆ డెఫినేషన్ వాల్మీకి హృద్గత గాథ. అసలు దృష్టాంతాలతో ఉదాహరణలతో మన కళ్ళ కట్టినట్టుగా ఆయన రాశారు అని చెప్పడం అన్నది ఒక అద్భుతమైన విషయం.
రామకృష్ణుల తాత్వికతని, నామతాత్వికతని, వాల్మీకి వ్యాసుల వారు చేసినటువంటి ప్రణాళికను గురించి మనం చెప్పుకున్నాం. ఈనాటి కార్యక్రమాలలో మనం ప్రస్తావించవలసినది రామాయణంలో ఉండేటటువంటి మహర్షులు.
జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచి ఒక ఋషి పేరు చెప్పి ఆ ఋషికున్న గుణాలు చెప్తారు ఆవిడ. చాలామందికి ఆ గుణాలు తెలియవు. ఆవిడ వివరించినట్టుగా ఒక్కొక్క పాయింట్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వినండి, అది చాలా అవసరం మనకి.
ఇక ఆ రామ మహాసామ్రాజ్యంలో అడిగితే రామాయణంలో మనకి తారసపడేవారెవరు? వారి చింతనే మహోదయం, వారి దర్శనం బ్రహ్మమయం.
ఆహాహా, అద్భుతం కదండి. వారి చింతనే మహోదయం, వారి దర్శనమే బ్రహ్మమయం. అసలు చింతన అంటే ఏమిటి? ఆలోచించటం. వారి గురించి ఆలోచించటమే మనకి అభివృద్ధి. మహోదయం అంటే అభివృద్ధి. అలానే వారి యొక్క దర్శనమే మనకి బ్రహ్మమయం. మయం అంటే మొత్తం పూర్తిగా నిండి ఉండటం, అంటే బ్రహ్మతత్వంతో నిండిపోతుంది. వారిని దర్శిస్తే చాలు మనకి బ్రహ్మను దర్శించినట్టుగా, అంటే ఆ మోక్షాన్ని మనం పొందినట్టుగా ఆనందం వస్తుంది అని ఆవిడ ఒక ఋషి గురించి ఇలా చెప్పడం అంటే అద్భుతమైన విషయం. ఇదివరకే ఋషి గురించి ఆవిడ చాలా డెఫినేషన్స్ ఇచ్చారు. ఆ డెఫినేషన్తో పాటు ఇప్పుడు ఇవి అంటే ఎక్కడ ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏది చెప్పాలి, ఎలా చెప్పాలి, అసలు ఋషి గురించి చెప్తున్నారా, రాముడి గురించి చెప్తున్నారా, రాముడే ఋషిగా చెప్తున్నారా, ఋషే రాముడైపోయాడా, అసలు ఏమిటో తెలియదు. విందామండి.
అది మనం తెలుసుకోవాల్సిన విషయం. అక్కడ మనకి ఎవరు తారసపడతారు? త్రిలోక సంచారి, యుగ యుగాల కాలంలో అన్నిటా మందస్మిత వదనంతో ముందున్న నారద మహర్షి.
త్రిలోక సంచారి మందస్మిత వదనంతో, ఈ మందస్మిత వదనం అంటే చిరునవ్వుతో ఉంటూ కనిపించే నారద మహర్షి త్రిలోక సంచారి, ఆయన గురించి చెప్పేశారు ఒకసారి.
ఆదర్శ మానవ లక్షణాలను ప్రశ్న రూపంతో నారదునితో సంభాషిస్తూ కాలాంతం వరకు జీవులకి సందేశం అందించే వాల్మీకి మహర్షి.
ఎంత అద్భుతమో చూడండి. ఇప్పటిదాకా వాల్మీకి గురించి ఆల్రెడీ దండోరా పిటాయించారు. అసలు వాల్మీకి ఎంత గొప్పవాడని చెప్పారు, ఎంత బాగా చెప్పారంటే ఇంకా మిగిలింది ఆయనకి చెప్పడానికి. ఏంటంటే కాలాంతం వరకు మానవులకు ఉపయోగపడే చెప్పారు. అసలు ఎంత అద్భుతం అండి. కాలాంతం వరకు అంటే ప్రళయం వరకు ఏ ఏ మానవులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయం రామాయణం అని చెప్పి ఆవిడ విస్పష్టంగా చెప్పేస్తున్నారు. అంటే వాల్మీకి గురించి ఆల్రెడీ ఇదివరకు చెప్పి మళ్ళీ ఇక్కడ చెప్పడం అదొక వింతైన విషయం అన్నమాట. నెక్స్ట్ విందాం.
దశరథ మహారాజు చేత పుత్రకామేష్టి యాగ నిర్వర్తింపజేసి రామజనన కారణమైన ఋష్యశృంగుడు.
సో దశరథ మహారాజు చేత పుత్రకామేష్టి చేయించి రాముడి జననానికి కారణమైన ఋష్యశృంగుడు. సో ఆయన గురించి ఈ విధంగా చెప్పారు.
రఘుకుల ఆచార్యుడు, సత్వగుణ సాకారమూర్తి, మహర్షి మండల శిఖరాగ్ర స్థానంలో ఉన్న వశిష్ఠముని.
అది మహర్షి మండల శిఖరాగ్ర స్థితిలో ఉన్న వశిష్ఠ మహాముని. సో ఆయన ఎవరు ఎక్కడ రామాయణంలో ఎక్కడ వస్తారని స్పష్టంగా చెప్పేశారు.
రాజగురువై రామచరితకి మార్గం వేస్తూ రామచంద్రుని తీర్చిదిద్ది శ్రీరామని రామరక్షని మనకి అందజేసినటువంటి విశ్వామిత్ర మహర్షి.
ఆహాహా, విశ్వామిత్రుడు రాముని తీర్చిదిద్దారు. తీర్చిదిద్దడం అంటే ఏంటంటే ఫుల్ ట్రైనింగ్ అనమాట. సో ఆ ట్రైనింగ్ ఇచ్చిన వాడు రాజగురు అయిన విశ్వామిత్రుడు అని చెప్పి అసలు ఎంత బాగా చెప్పారు. మనం గమ్మత్తు విశ్వామిత్రుడేనే అనాలి, విశ్వామిత్రుడు అనకూడదు. రిషి కాబట్టి విశ్వామిత్రుడు. అదే రిషి కాకపోతే మామూలు మానవుడు ఎవరిన పెట్టుకున్న పేరు విశ్వామిత్రుడు అనాలి.
కమండలు నుండి జన్మించి రామచంద్రునికి యుద్ధ సమయంలో ఆదిత్య హృదయము అందించి ఈ లోకానికి రక్షణిచ్చినటువంటి అగస్త్యముని.
సో అగస్త్యముని లక్షణం చెప్పారండి బ్రహ్మాండంగా. ఏమనంటే లోకానికి రక్షణ ఇచ్చినటువంటి ఆదిత్య హృదయం. సో ఆదిత్య హృదయం రాముడికే కాదు రక్ష, లోకానికే రక్ష. అటువంటిది అగస్త్యముని ఇచ్చారు. ఆయన కమండలంలో పుట్టారని చెప్పుకొస్తున్నారు.
సప్తర్షి మండల వాసి అహల్య చరితకి మూలమైనటువంటి గౌతముడు.
సో సప్తర్షి మండలంలో ఉన్నటువంటి గౌతముడు.
జ్యోతిష్య శాస్త్రానికి బీజం వేసి జీవుల దృష్టిని అటు నడిపి ఆ కాంతి గోళాల శక్తి సామర్థ్యాలని అందించి దాని ప్రభావం మన జీవితాల మీద ఏ విధంగా ఉంటుందో తెలియజేసినటువంటి భృగు మహర్షి.
సో భృగు మహర్షి దేనికి గొప్ప మనకి ఇప్పుడు అర్థం అవ్వాలి. ఆయన జ్యోతిష శాస్త్రం అందించారు, అది విశేషం అన్నమాట. సో ఎలా ఆ కాంతి గోళాలు మన మీద ప్రభావం చూపిస్తాయో అన్న విషయాన్ని చెప్పుకుంటూ ఆస్ట్రాలజీ గురించి భృగు మహర్షి ఆద్యుడు అని చెప్తున్నారు.
ఋగ్వేద మంత్ర ద్రష్ట అంగీరస మహర్షి, అత్రి
ఋగ్వేద మంత్రద్రష్ట అంగిరస మహర్షి. ఓకే.
వలన జన్మమందిన దూర్వాసముని.
సో అత్రి కుమారుడు దూర్వాసుడు.
బ్రహ్మమానస పుత్రుడు మరీచి మహర్షి.
మరీచ మహర్షి.
ఇక్కడితో ఆగలేదు, ఇంకా కొందరిని మనం స్మరించుకోవాలి. రావణ తండ్రి వేద వేదాంగ సకల శాస్త్ర పారంగతుడు పులస్త్య మహర్షి.
వేద వేదాంగ పారంగతుడు పులస్త్య మహర్షి, రావణుని తండ్రి.
బ్రహ్మ శబ్ద బ్రహ్మ స్వరూపం తెలియజేసి ఈశ్వర తత్వాన్ని మనకి అందింపజేసినటువంటి కపిల మహర్షి.
కపిల మహర్షి శబ్ద బ్రహ్మ. సో ఈశ్వర తత్వాన్ని తెలియజేశారు. సో ఈ ఈ ఈ విషయంలో ఎంతమంది కపిల మహర్షి గురించి తెలుసు? ఆలోచించండి.
శ్రీకృష్ణ తత్వం తెలియజేసి పరబ్రహ్మావతారంగా చూపిన అష్టావక్రుడు.
సో అష్టావక్రుడు కూడా ఆ టైంలో ఉన్నారండి.
వీరంతా మహర్షులే. ఇంకా ఒక అడుగు ముందుకు వేద్దాం. కృతయుగ
గుర్తుపెట్టుకుని ఇంకో అడుగు ముందుకేస్తున్నాం. వీళ్ళందరూ ఋషులు ఆల్రెడీ చెప్పి ఇంకొక అడుగు ముందుకి.
యుగానికి కారణమైనటువంటి వాడు, లోకాన్ని వాసుదేవమయంగా పరంజ్యోతిమయంగా చూపినటువంటి కర్దమ మహర్షి.
సో కర్దమ మహర్షి కృతయుగం ఆరంభంలో ఉన్నాడు. అంటే యుగాలకి ఆరంభాన్ని చేసిన వాడు కర్దమ మహర్షి.
దేవి స్వరూప సిద్ధాంతం, మంత్రశాస్త్రం, ఉపాసనా మార్గం అందించినటువంటి జమదగ్ని మహర్షి.
సో జమదగ్ని మహర్షి ఉపాసనా మార్గాన్ని చూపించాడు. దేవి ప్లస్ పరమాత్మ తత్వాన్ని కూడా ఆయన బోధించాడని చెప్పి చెప్తున్నాడు.
నిగూఢ ప్రకృతి రహస్యాలని అందజేసిన దధీచి మహర్షి.
నిగూఢ ప్రకృతి రహస్యాలను అందించిన దధీచి మహర్షి. సో మనకి ఆ దధీచి మహర్షి రాసిన యొక్క శాస్త్రం దొరికితే నిగూఢమైన ప్రకృతి రహస్యాలు తెలుస్తాయి. మనకి అటామిక్ స్ట్రక్చరు, ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఏవైతే ఉంటాయో, ప్లస్ లోపల ఇంకా ఏ శక్తి ఉంటుందో వాటి వివరణ అంతా దధీచి మహర్షి ఇచ్చారు.
పరమ ప్రశాంత చిత్తుడు, పరమ పవిత్రుడు, త్రికాల వేది, మహాతపస్వి అయినటువంటి భారద్వాజముని.
సో భారద్వాజముని త్రికాలదర్శి, పరమ శాంత స్వరూపుడు. సో అలాంటి భారద్వాజ మహర్షిని కలుస్తాడు రాముడు, మనకి తెలుసు ఆ విషయం.
జ్ఞాని, మౌనము, ఏకాంతము, దీక్ష, జిజ్ఞాస, గోపన, నిర్లిప్తత, అంతర్ముఖత్వం, నిరంతర ప్రశ్న అన్నిటినీ తెలియచేసిన రామభక్తుడు జాబాలి.
జాబాలి గురించి ఎన్ని లక్షణాలు చెప్పారు చూడండి. ఈ వీడియోని మళ్ళీ కొద్దిగా బ్యాక్ తీసుకొని మళ్ళీ వినండి. ఇవన్నీ ఈ లక్షణాలన్నీ రాసుకోండి. ఏ మహర్షికి ఏ ఏ లక్షణాలు ఉన్నాయో ఆవిడ చక్కగా వర్ణించారు.
రామచరితలో అయోధ్యలో ఉండి సర్వపాపహరణం రామనామం అని బ్రహ్మజ్ఞాన మార్గం చెప్పినటువంటి ఋతుపర్ణ మహర్షి.
ఋతుపర్ణుడు ఎంత అసలు ఏమి అసలు మీరు ఎప్పుడైనా రామాయణం చదివారా? చదివితే ఇందులో ఋతుపర్ణ మహర్షి ఏం చేశాడో తెలుసా మీకు? ఆవిడ చక్కగా చెప్పారు.
రామప్రభు సీతాదేవి తనకు తానుగా తెలియచేసి వారి మహాత్మ్యము తెలిపినటువంటి సుతీక్ష్ణముని.
సుతీక్ష్ణముని ఆయన కలుస్తాడు రాముడు లక్ష్మణుడు సీత వెళ్తుంటే అడవిలో.
శరభంగముని.
శరభంగుడు ఆయన వీళ్ళు ఎదురుగుండానే ఆయన బ్రహ్మలోకంలోకి వెళ్తాడు.
అగస్త్యముని ఎందరెందరో మనకి దర్శనమిస్తారు.
అదండి ఈనాటి శారదోపాఖ్యానంలో ఋషుల పేర్లు, రామాయణంలో వచ్చిన ఋషుల పేర్లు, వాళ్ళ యొక్క గొప్పతనము సవివరంగా వివరించారు ఆవిడ. సో ఈ యొక్క ఉపాఖ్యానం ఇక్కడితో ఆపి నాలుగో భాగానికి మళ్ళీ వెళ్దాము. ఉంటానండి. ఓ.